అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా రకరకాల మిద్దె తోటల్ని వివిధ ప్రాంతాల నుంచి మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు విశాఖపట్నం పెందుర్తి ఏరియాలో సుజాత నగర్కి రావడం జరిగింది. ఇక్కడ రాధా గారు వారి ఇంటిపైన టెర్రస్ గార్డెన్ని డెవలప్ చేసుకుని రకరకాల మొక్కల్ని పెంచుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి టెర్రస్ గార్డెన్లో ఏ విధమైనటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, అలానే వాటి వల్ల ఎటువంటి బెనిఫిట్స్ పొందుతున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే రాధా గారు.
నమస్తే అండి.
నమస్తే సార్. మీరేం చేస్తుంటారండి? హౌస్ వైఫా, వర్కింగ్ అండి?
నేను హౌస్ వైఫ్ అండి. హౌస్ వైఫ్ అండి.
మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు సార్?
నేను రమణ అండి నా పేరు. ఇక్కడ బిల్డర్గా పనిచేస్తాను.
ఆహా
అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తాను.
ఆహా. అయితే ఈ మిద్దె తోట ఆలోచన మీ ఇద్దరిలో ఎవరిది?
నాదేనండి.
ఆహా. అంటే మీకు ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
చిన్నప్పుడు మా నాన్నగారు రోజెస్ బాగా పెంచేవారు. మాది వ్యవసాయ కుటుంబమే, ఆ ఇంట్రెస్ట్ అలా ఉంది. మేము ఎక్కడ ఇంటికి ఎప్పుడైతే వచ్చామో అప్పుడు ఆకుకూరలతో అయినా స్టార్ట్ చేద్దామని చిన్న చిన్నగా స్టార్ట్ చేసాం.
అంటే ఆల్రెడీ కొద్దిగా ప్లేస్ మీకు కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉంది.
ఉందండి.
అంటే ఇట్లా టెర్రస్ పైన పెంచుకోవచ్చు అనేది మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో మాధవి గారు వీడియోస్ చూసేదాన్ని.
ఆహా.
ఓకే, ఇలా కూడా చేసుకోవచ్చు, మనం ఇక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు అనేసి స్టార్ట్ చేశాను.
అంటే పర్పస్ ఏంటంటే మీకు, అంటే ఖచ్చితంగా మీ కూరగాయలు, పళ్ళ చెట్లు ఇవి పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే?
అంటే మనం బయట కొనే కూరగాయలు చాలా స్మెల్ ఉడుకుతున్నప్పుడు అదొక మందుర వాసన వచ్చేస్తున్నాయండి. దానివల్ల మనమే ఎందుకు పెంచుకోకూడదు అని నేను స్టార్టింగ్ ఇంట్లో మెంతులతో స్టార్ట్ చేశానండి.
ఆహా.
ఇంట్లో బాటిల్స్ కట్ చేసేసి మెంతులు వేసి పెంచాను. అవి చాలా బాగా వచ్చాయి. నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపించింది. అప్పటి నుంచి ఇంకా వేరే వేరేవి పెంచడం స్టార్ట్ చేశాను గ్రాడ్యువల్గా.
గ్రాడ్యువల్గా పెంచుకున్నారు.
స్టార్టింగ్ అయితే ఏం ఖర్చు పెట్టలేదు, ఇంట్లో ఉన్న కవర్లు, వాటర్ బాటిల్స్ వాటితోనే.
మరి అంటే స్లాబ్కి ఇబ్బంది కాకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు సార్?
మేము యాక్చువల్గా వచ్చేటప్పటికి 2-3 సార్లు ఫ్లోరింగ్ ఊడ్చి ఉన్నాయి. మేము వచ్చాక దీనికి వాటర్ ప్రూఫింగ్ చేయకపోతే స్లాబ్ డ్యామేజ్ అవుతుందని మేము ఏం చేసామంటే పాత ఓల్డ్ హౌస్ 25 years అయిపోయింది.
హౌస్ కూడా పాతది.
అప్పుడు మీ ఒరిజినల్ స్లాబ్ కాకుండా ఎక్స్ట్రా ఉన్నదంతా తీసామండి. తీసి మళ్ళీ కాంక్రీటింగ్ చేసి మళ్ళీ వాటర్ ప్రూఫింగ్ అంతా చేసి దీని మీద మళ్ళీ పెయింట్ కోటెడ్ చేసాం.
ఇంకా ప్లస్ మీరు ఎక్కడ వాటర్ నిలబడకుండా ఉండటానికి స్టాండ్స్ కూడా అరేంజ్ చేశారు.
ఈ స్టాండ్లు అన్ని స్టాండ్లు పైన రూఫ్ అన్నీ కలిపి 1 lakh వరకు అయిందండి.
ఆహా. ఈ స్టాండ్స్ కానీ పైన పర్మనెంట్
పర్మనెంట్
పర్మనెంట్.
పందిరి ఏర్పాటు చేశారు కదా, 1 lakh ఖర్చు పెట్టారు.
స్ట్రక్చర్గా పర్మనెంట్. అలాగే ఈ ఓన్లీ వాటర్ ప్రూఫింగ్ దానికి దగ్గర దగ్గర 1.5 lakh అయిందండి సపరేట్గా.
అది సపరేట్గా. మరి మీరు అంటే ఆకుకూరలతోటి మొదలు పెట్టారు అన్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు?
అన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి. దుంపజాతులు, కూరగాయలు, ఇంకా క్రీపర్స్ అన్నీ ఉన్నాయి. పళ్ళ మొక్కలు, అన్ని రకాల పళ్ళ మొక్కలు ఉన్నాయి. ఎక్కువగా ఫ్లవర్స్, వాటర్ లిల్లీస్, ఎడీనియమ్స్, గులాబీలు అన్నీ ఉన్నాయి.
ఇట్లా
లేనిదంటూ ఏం లేదు, అన్నీ కవర్ చేస్తాను మొత్తం.
మరి అంటే మీ టెర్రస్ గార్డెన్ని అంటే ఏ విధంగా ప్లాన్ చేశారు?
అంటే ముందుగా నేను ఆకుకూరలతో కదా స్టార్ట్ చేసిన.
అవును
ఆకుకూరలన్నీ ఒకవైపు, పళ్ళ మొక్కలన్నీ, అంటే అన్ని క్లమ్జీ చేయకుండా టెర్రస్ కూడా ఫ్రీగా ఉండాలి. మేము వాక్ చేసుకోవడానికైనా ఎవరైనా వచ్చినా కూడా ఫ్రీగా ఉండాలి. మీరు చూసారు కదా, చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది.
అవును,
ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ వేరే వైపు, అలా నేను ఆర్గనైజ్ చేసుకున్నానండి.
ఓకే. అంటే మీకు స్పేస్ కూడా కనపడే విధంగా అరేంజ్ చేసుకున్నారు.
అవును.
అంటే మీకు అంటే ఎందుకని అంటే ఇక్కడ ఏమైనా గ్యాదరింగ్ కానీ అంటే
అంటే మా అన్నయ్య పిల్లలు వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు అయ్యో మేడ మీదకి వెళ్ళలేమే అనే ఫీలింగ్ వాళ్ళకి రాకూడదు.
ఓకే.
వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేయగలగాలి. మాకు కూరగాయలు కూడా రావాలి, రెండు విధాలుగా యూజ్ అయ్యేలాగా నాకు ఇంకా
సో అంటే ఓకే, ఈ వరుసలకి వరుసలకి మధ్య స్పేస్ ఉండేలాగా అరేంజ్ చేశారు.
ఉండేలాగా అరేంజ్ చేసుకున్నాం.
అలా క్రేపర్స్ అన్నీ పైకి
ఓకే అండి.
పైకి
ఎక్కించామండి.
ఆహా.
ఎక్కించేది
మరి ఒకసారి మీ గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ చూద్దామండి.
చూద్దాం. మెట్ల నుంచి ఇలా ఎంటర్ అవగానే ఇక్కడ నుంచి స్టార్ట్ చేశానండి. ఇవన్నీ కూడా ఫ్లవర్ ప్లాంట్స్. ఇవన్నీ మల్లె మొక్కలు చూడండి, ఎప్పుడూ వస్తాయి. మనం ఈ ఫ్లవరింగ్ అయిపోగానే ఆకులు తీసేస్తే చక్కగా వస్తాయి అన్నమాట. ఇది రాధా మనోహరం, జినియాస్, ఇవన్నీ ఏదో ఫ్లవర్ ప్లాంటే, వైలెట్ కలర్ వస్తుంది. ఇదేమో విరజాజి, ఇదేమో కాడమల్లి, ఇది గార్లిక్ వైన్ అండి. ఈ సీజన్లోనే వస్తాయి, చిగురులు స్టార్ట్ అయ్యాయి ఇప్పుడే. ఇది కూడా ఫ్లవరింగ్ ప్లాంటే, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తుంది. ఇదేమో మల్టీ పెటలు శంఖం.
ఓకే, శంకు పుష్పం.
ఆ సన్నజాజి కింద నుంచి వేసి పైకి క్రీపర్ వచ్చిందనమాట. మాకు కింద కొంచెం సాయిల్, అదే మట్టి ఉంటుంది కదా, ఆ గ్రౌండ్ లెవెల్లోని పెట్టుకొని పాదులన్నీ పైకి ఎక్కిస్తానండి.
అవును, గ్రౌండ్ లెవెల్లో మీకు.
ఇవన్నీ కూడా మందారలో వెరైటీస్ అనమాట, హైబ్రిడ్ మందారాలు అన్నీ. అది వైలెట్ కలర్ మందార, ఇవన్నీ కూడా అన్నీ ఉన్నాయి.
ఓకే. సో ఫ్లవర్స్లో కూడా అంటే రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
ఇది 365 డేస్ కొరియాండర్ అంటారు కదా, అదండి. మనం ఒకసారి మన గార్డెన్లోకి మొక్క వస్తే ఇంకా అలాగా పిలకలు వస్తూనే ఉంటాయి. ఇదిగోండి సీడ్స్ ఫామ్ అవుతాయి ఇలాగా, ఇదిగోండి దాని సీడ్స్ అనమాట ఇవి.
ఓకే, ఫస్ట్ మీరు ఎక్కడ కలెక్ట్ చేసుకున్నారు ఇది?
ఇది నాకు హెచ్జి నుంచి ఒక్కసారి ఇచ్చారనమాట మీట్కి వెళ్ళినప్పుడు. అది ఇంకా అలాగ నేను ప్రాపగేట్ చేస్తున్నాను. ఇదేమో గోవర్ధిని అండి, గోవర్ధిని. ఇవేమో అమర్ లిల్లీస్, రైన్ లిల్లీ.
మందార, ఇది ఒక మందార. అక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్ ఉంది కదా, అందులోనే ఆరెంజ్ కలర్ ఇది. ఇవన్నీ కూడా చామంతులండి. ఇంక ఈ సీజన్లో మా మేడంతా చామంతులతో నిండిపోద్ది. మీరు నెక్స్ట్ మంత్ కానీ వస్తే మొత్తం ఫ్లవరింగ్సే ఉంటాయి. ఇది పారిజాతం. ఇది రీసెంట్గానే పెట్టానండి. దీని మధుకామిని ఫ్లవర్స్ బాగుంటాయి ఇవి మధుకామిని. ఇది కూడా కొత్త మొక్కే. ఇదిగోండి వాటర్ లిల్లీస్ కూడా పెంచుతున్నాను చూడండి. ఇవి రెగ్యులర్ బ్లూమింగ్స్ అనమాట, ఎప్పుడూ వస్తాయి. డైలీ 2-3 ఫ్లవర్స్ వస్తాయి. ఇవి రెండు అక్కడ వేరే ఉన్నాయి, అవి రెగ్యులర్గా పూయవన్నమాట. ఇవన్నీ కూడా ఎడీనియమ్స్ అండి. ఎడీనియమ్స్ ఇవి చాలా పాత మొక్కలు. ఇది గన్నేరు ఫ్లవర్ ప్లాంట్. ఇది బుల్లెట్ మిర్చి, మిర్చిలోనూ అదొక వెరైటీ అనమాట, రౌండ్గా వస్తాయి.
ఓకే.
ఇది మార్నింగ్ గ్లోరీ. ఇవన్నీ వంగ మొక్కలండి. మొన్ననే హార్వెస్ట్ చేసాను. అన్ని రకాలు ఉన్నాయి, వైట్, బ్లాక్, రౌండ్ అన్నీ ఉన్నాయి. ఇది మునగ, ఇది ఆకుకూర కోసం పెట్టాను, వేరేది ఉంది కాయల కోసం మునగండి. ఇది కూడా ఫ్లవర్ ప్లాంట్స్. ఇవన్నీ కూడా స్వీట్ పొటాటో అండి. స్వీట్ పొటాటోలో కలర్స్ అనమాట. ఇది చూడండి, ఇవి నాకు ఈ స్టెమ్ కటింగ్స్ ఆదిలక్ష్మి గారు ఇచ్చారండి.
ఓకే.
ఆదిలక్ష్మి గారు ఇచ్చారు. ఇవన్నీ కూడా స్వీట్ పొటాటో. ఈ బ్రింజల్స్ అన్ని 2 years plants అండి. 2 సంవత్సరాల నుంచి ఉన్నవి. ఎప్పటికప్పుడు మనము పూత అయిపోగానే కట్ చేసుకుంటే మళ్ళీ చిగురు వస్తుంది. ఇవి కూడా ఫ్లవర్ ప్లాంట్స్.
ఇక్కడ అంటే పసుపు కనిపిస్తుందండి. అంటే మీ గార్డెన్లో పసుపుకి చాలా ప్రయారిటీ ఇచ్చారు, ఏంటి కారణం?
అవునండి, మనము పసుపు కొనుక్కున్నప్పుడు దాంట్లో కలర్స్ కలిపేసి అమ్మేస్తున్నారు. మన పసుపు మనమే ఎందుకు పండించుకోకూడదని నేను ఒక 3 years నుంచి మా ఇంట్లోకి సరిపడా నేనే పండించుకుంటున్నానండి. నా దగ్గర 3 వెరైటీస్ ఉన్నాయి.
ఏంటి
నల్ల పసుపు, కస్తూరి పసుపు, ఇది రెగ్యులర్ పసుపు.
ఇది రెగ్యులర్. ఇవన్నీ కూడా 100 రూపీస్ టబ్స్లో పెంచారు.
టబ్స్లోనే బాగుంది.
అంటే గ్రోత్ బాగుందా?
కవర్లో వేసినా కూడా చాలా బాగా వస్తుంది. గ్రో బ్యాగులు అన్నిట్లో బాగానే వస్తుంది. మనం మట్టి మిశ్రమం కరెక్ట్గా నింపుకుంటే
ఓకే. మీరు మట్టి మిశ్రమం అన్నారు కాబట్టి మట్టి మిశ్రమం మీరు ఏ విధంగా రెడీ చేస్తున్నారు?
ఆ 30% రెడ్ సాయిల్, 30% పసుపుల ఎరువు ఎక్కువ వాడతానండి. లేదంటే కోకోపీటు కానీ ఊక కానీ 30%, ఇంకా 10%లో neem cake, Epsom salt, bone meal, ఆ మూడు మస్ట్గా కలుపుతానండి. మనం తర్వాత నుంచి 1 మంత్ నుంచి పోషకాలు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తుంటాం.
ఇస్తుంటారు. సో అంటే కొత్తగా పాట్ ఫిల్ చేసి ఏదైనా సీడ్ కానీ మొక్క కానీ పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా రెడీ చేస్తుంటారు.
సేమ్ సేమ్
ఓకే అండి. సో అంటే ఆ మిశ్రమం ద్వారా మీకు గ్రోత్ జర్మినేషన్ కానీ బాగా వస్తుందా?
బాగుందండి, బాగుంది. మనము ఓన్లీ రెడ్ సాయిల్ ఎక్కువ శాతం పెట్టామనుకోండి గట్టి పడిపోద్ది, రూట్ని గట్టిగా చేసేస్తుంది అనమాట.
అదే.
లూజ్గా ఉండాలి.
ఓకే.
కొన్ని చామంతులకి అవి అయితే శాండ్ కూడా కలుపుతాను, కొన్నిటికి శాండ్ కూడా కలపాలి.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది. అక్కడ ఆల్రెడీ ఇంకోటి చూపించాను కదా, ఇదేమో కాయల కోసం వేసుకున్నది, హైబ్రిడ్ వెరైటీ. అన్నిట్లోని ఇలా ఫ్లవర్ ప్లాంట్స్ అయితే వేస్తానండి, కొంచెం గార్డెన్లో లుక్ బాగుంటుందని.
ఓకే
ఇదేమో మిర్చి, ఇది తైవాన్ జామ్ అండి, కొత్తగా పెట్టాను.
ఓకే అండి.
ఇది ఆల్ స్పైస్ అండి, ఆల్ స్పైస్.
ఎలా యూజ్ చేస్తున్నారు ఇది?
ఇది మా బిర్యానీ అది చేసుకునేటప్పుడు ఇంకా చికెన్ అది వండినప్పుడు ఒక లీఫ్ కడిగేసి వేసుకుంటాం అనమాట. ఇవి కూడా ఫ్లవర్ ప్లాంట్స్. మీరు గమనించారో లేదో ప్రతి వెజిటేబుల్ ప్లాంట్లో ఒక బంతి మొక్క ఉంటుందండి. ఎందుకంటే నెమిటోడ్స్ రాకుండా ఇది చాలా యూజ్ అవుతుంది. ప్రతి దాంట్లో ఒక బంతి మొక్క పెట్టుకుంటాను. ఇది సిలోన్ బచ్చలి, గోంగూర అండి.
ఓకే.
ఇక్కడ టమాటాలు చూసారా, ఆల్రెడీ ముందు సీజన్ అయిపోయాక నేను కొత్తగా వేసుకున్నవి ఇవన్నీ టమాటా.
ఓకే.
ఇదిగోండి ఈ టబ్లో చూసారా, ఈ బకెట్లో తులసి అండి. ఇది మేము టీ చేసుకుంటాము, ఇంకా పూజకి వాడుకుంటాము, కృష్ణ తులసి. ఇది గోంగూర, ఇది కూడా. ఇది 365 డేస్ చిక్కుడండి. ఇదేమో గుత్తి బీర,
ఓకే. అంటే బంచెస్ లాగా వస్తుంది.
గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇవంతా చామగడ్డలండి. ఇదంతా ఇది మేము ఆకు పప్పులో వేసుకుంటాము, ఫ్రై చేసుకుంటాం కొబ్బరి వేసి.
మీరు ఎలా ఉపయోగించుకుంటున్నారు ఇవి? ఓకే.
ఇక దుంప కూడా రెడీ అవుతుంది, మధ్య మధ్యలో కోసుకుంటాం ఆకులు.
తర్వాత
ఇదంతా డ్రాగన్ ఫ్రూట్ ఉందండి.
ఫ్రూట్ కూడా ఉన్నట్టుంది ప్రజెంట్.
ఆల్రెడీ 3 హార్వెస్ట్ చేసాం, ఇప్పుడు ఇది రెడీ అవుతుంది. అదిగోండి అక్కడ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి నల్ల పసుపు అన్నాను కదా, ఇది నల్ల పసుపు 2 బకెట్లోనే వేసుకున్నాను.
అవును.
ఇదిగోండి ఈ డ్రమ్ములో అయితే బీర ఆనప కూడా వేసుకున్నాను. పెద్ద డ్రమ్ము కదా, చాలా హెల్తీగా పెరుగుతున్నాయి చూడండి.
ఓకే.
క్రీపరు, ఆ బీరకాయ కూడా ఉంది అక్కడ, మీకు కనిపిస్తుందో లేదో.
అవును.
ఇదిగోండి ఈ డ్రమ్లో దానిమ్మ, దీనికి కూడా ఫ్రూట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది సపోటా,
ఈ వెరైటీ అండి దాని పాల సపోర్ట్ అయినా?
పాలస రౌండ్గా వస్తాయండి, చాలా ఎక్కువ వస్తాయి. ఇదేమో రామాఫలు.
ఫ్రూట్ స్టార్ట్ అయ్యండి ఇది రామఫలానికి.
రామాఫలం అసలు స్టార్ట్ అవ్వలేదు, మిగతావన్నీ వచ్చాయి.
ఓకే.
కానీ ఇది రెడ్ సీతాఫలం అండి. ఇగోండి ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, కాయలు అయితే లేవు, ఆల్రెడీ హార్వెస్టింగ్ అయిపోయింది. మీరు గమనించారా, ప్రతి టబ్లో కూడా ఏదో ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ పెట్టాను. అంటే ఖాళీగా ఉంది కదా, కొంచెం లుక్ బాగుంటుంది, దానికి చెమ్మ కూడా దిగుతుంది, మరి డ్రై అయిపోకుండా సాయిల్, ఆ విధంగా పెట్టుకున్నాను.
ఓకే.
ఇది మల్టీ విటమిన్ ప్లాంట్ అండి.
ఓకే.
ఎప్పటికప్పుడు కట్ చేసి పప్పులో వేసుకోవడం, కరివేపాకులాగా వాడేస్తూ ఉంటాను అనమాట. ఇది ఒక దానిమ్మ చూడండి, ఇది గోరింటాకు, ఇది మారేడండి. ఇదేమో ఉసిరి, రాతి ఉసిరి. యాక్చువల్గా ఇది నేను కార్తీక మాసంలో పూజకని తెచ్చుకున్నాను. ఇది బాగానే హెల్తీగా పెరుగుతుంది. ఇదేమో వావిలాకండి, మెడిసినల్ ప్లాంట్ అనమాట.
ఓకే.
మన బాడీ పెయిన్స్ అవి వచ్చినప్పుడు ఇది వాటర్లో మరగబెట్టుకొని స్నానం చేస్తే పెయిన్స్ పోతాయి. మా వైపు పురటాలకి మస్ట్గా ఈ ఆకు మరగబెట్టి పురటాలు స్నానం చేయించినప్పుడు వాడతారండి.
ఓకే.
ఇది చూడండి, ఇది వైజయంతిమాల పూసలు వస్తాయి కదా అవి. ఇవి కూడా నాకు ఆదిలక్ష్మి గారు ఒక 2 సీడ్స్ ఇచ్చారండి.
ఆహా!
పెట్టాను, 1 మంత్ తర్వాత ప్లాంట్స్ బాగానే వచ్చాయి అనమాట. ఇలా నేను రీపోర్ట్ చేసుకున్నాను.
హుహు.
ఇది పింక్ శంఖం పువ్వులు అనమాట, మల్టీ పెటలు చాలా బాగా వస్తాయి.
ఓకే అండి.
ఇదేమో కందండి, కందదుంప.
హుహు.
ఇది రెడ్ జామ, రెడ్ కలర్ జామ. ఇదేమో బార్బిడాస్ చెర్రీ అండి, Barbados cherry plant.
హుహు.
ఇది అంజీర్లో ఒక వెరైటీ అండి, టర్కీ అంజీర్ అంటారు. నార్మల్ది కూడా ఉంది నా దగ్గర.
హుహు.
చూడండి, ఇది మీరు చూడగానే మామిడి ప్లాంట్ అనుకొని ఉంటారు, కాదండి, ఇది మిల్క్ ఫ్రూట్ అంట.
హుహు.
ఇది నాకు ఒక్కసారి ఇచ్చారనమాట, ఆయన పెంచుకునేవి తీసేసినప్పుడు ఇచ్చారు.
హుహు. ప్రస్తుతానికి అంటే ఫ్రూట్స్ ఏం కనపడలేదు మీకు.
పిందులు వచ్చి రాలిపోయండి, నిలబడలేదు.
హుహు.
ఇదేమో గజనిమ్మ, పెద్ద సైజు వస్తుందండి, ఇంత సైజు వస్తుంది నిమ్మకాయ.
హుహు.
ఇక్కడ చూసారా గ్రేప్స్ ప్లాంట్ అండి. నాకు గ్రేప్స్ రాధా గారు అనేసి మా గ్రూప్స్లో మంచి పేరండి.
హుహు.
ఇదిగోండి.
ఓకే.
ఇదేమో రేక్కాయలండి, యాపిల్ బేర్, పూత దశలో ఉంది, ఎప్పుడూ ఉంటాయి.
హుహు. పూత దశలో ఉంది.
ఇది అయిపోగానే మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇది సంపెంగ, సింహాచలం సంపెంగ, రీసెంట్గానే పెట్టుకున్నానండి.
హుహు.
ఇదిగోండి పసుపు చూసారా, ప్రతి కవర్లో కూడా వేసేస్తూ ఉంటాను, బాగా వస్తాయి.
హుహు.
ఇది స్టార్ ఫ్రూట్, ఇది కొంచెం పుల్ల వెరైటీ అండి, పాతది, పుల్లగా ఉంటుంది ఇది. ఇది నేరేడు, ఇది లాస్ట్ ఇయర్ చాలా ఫ్రూట్స్ వచ్చాయి, జంబో నేరేడు, బ్లాకే, పెద్ద సైజు.
హుహు.
ఈ ఇయర్ ఎందుకో రాలేదు మరి. ఇది కూడా వైట్ అని ఇచ్చారు, మరి ఇది కూడా ఫ్రూటింగ్ రాలేదు.
ఓకే అండి.
ఇది కమల అండి, వచ్చే ఫ్రూట్స్ ఇప్పుడైతే లేవు కానీ ఇది కమల.
హుహు.
ఇది వాటర్ యాపిల్, ఇది కూడా ఫ్రూట్స్ రాలేదు. స్టార్టింగ్లో తెలియక మొక్కలు తీసుకునేటప్పుడు వాళ్ళు హైబ్రిడ్ అని ఇచ్చేస్తే తీసుకున్నాము, ఇవన్నీ హైబ్రిడ్ కాదు, ఇప్పటికీ రాలేదు. ఇదేమో వాక్కాయ అండి, వాక్కాయ.
హుహు.
ఇది టేబుల్ లెమన్, టేబుల్ లెమన్ చూసారా, ఎప్పుడు ఫ్రూట్స్ ఉంటాయి.
హుహు.
ఇదేమో స్వీట్ లైమ్. ఇది బ్లాక్ బెర్రీస్ అండి, ఇది కూడా నాకు ఆ ప్లాంట్ ఒకసారి ఇచ్చారని చెప్పాను కదా, ఆయనే ఇచ్చారు.
హుహు.
బ్లాక్ బెర్రీస్ ఫ్రూటింగ్ ఇంకా రాలేదు, ఇప్పుడైతే బాగా క్రీపర్ అల్లుకుంటుంది. ఇది మల్బరీ అండి, ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసి మొన్ననే అయిపోయి ప్రూన్ చేశాను.
ఓకే.
మల్బరీ ఫ్రూట్స్ ఎప్పుడు ఉంటాయి. ఇది లక్ష్మణ్ ఫల్, ఇది కూడా ఫ్రూట్స్ వచ్చాయి.
హుహు.
ఇది జామలోని లోపల రెడ్ పల్ప్ ఉంటుంది జామ, ఇది ఒక వెరైటీ.
ఓకే.
ఇదేమో ఆకుకూర అండి, చెన్నంగి ఆకుకూర. మా ఫ్రెండ్ అరుణ గారని ఆవిడ ఇచ్చారు సీడ్స్.
అంటే మొక్క తీసుకొచ్చారా? లేదంటే సీడా?
సీడ్స్ ఇచ్చారు, చాలా బాగా వస్తున్నాయి.
హుహు.
ఇది ఒక రకం మిర్చి, గోంగూర.
హుహు.
ఇది చూసారా తుమ్మి పువ్వులండి, శివుడికి చాలా ఇష్టం.
హుహు.
ఇది పప్పులో కూడా వేసుకోవచ్చు, ఆకుకూర కింద కూడా వాడుకోవచ్చు. ఇది స్టార్ ఫ్రూట్ అండి, ఇది కూడా అక్కడ ఒకటి చూపించాను కదా, అది పుల్లగా ఉంటుంది, ఇది చాలా స్వీట్గా ఉంటుందండి.
అవును.
ఇదిగోండి, ఇది ఎర్ర తీగ బచ్చలండి. ఎంతమందికో నేను సీడ్స్ ఇచ్చానండి. ఎప్పటికప్పుడు ఆకులు తీసి కొమ్మలు కట్ చేస్తుంటే మళ్ళీ గుబురుగా వస్తుంది. ఇది చూడండి, ఈ టబ్బులో పెట్టాను. ఒక దొండ ప్లాంట్ కూడా ఉంది ఇందులో. అందులోని ఇది ఇంకా బంతి మొక్క ప్రతి వెజిటేబుల్లో ఉంటుందని చెప్పాను కదా. ఇగోండి బంతి మొక్క, ఇగోండి దొండకాయలు కూడా ఉన్నాయి.
అవును
కింద నుంచి ఒక క్రీపర్ వస్తుంది, ఇదేమో టబ్బులో వేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ఒక అంజీర్ మొక్క ఉంది, చూపించలేదు మీకు. అక్కడ టర్కీ అంజీర్ చూపించాను కదా, ఇది నార్మల్ వెరైటీ.
అవును.
ఫ్రూట్స్ చాలా వస్తాయి దీనికి కూడా. ఇది చూసారా, ఇది ఆకాకరండి. ఆకాకర అంటే మరీ దుంప ఫామ్ అవ్వకముందే మొక్కలు అమ్మారు, అది తీసి వేసాను నేను. ఎలా వస్తాయో చూద్దాం. ఇదేమో కనుపు చిక్కుడు, ఇది పపాయ. ఇదిగోండి ఇక్కడ చూసారా కొండపిండి ఆకండి. ఇది నేను ఒక 2 years అయిందేమో సీడ్స్ వేసుకున్నాను. ఆ తర్వాత నుంచి నా గార్డెన్లో చాలా చోట్ల ఇవి స్ప్రెడ్ అవుతున్నాయి. చాలా యూజ్ చేస్తాను నేను, పప్పులో వేస్తాను, ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇవి కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిస్తుంది అంటారు. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అన్నమాట. ఇక్కడ చూడండి వరి కుచ్చులు కూడా పెట్టాను. మాకు ఎక్కువ స్పారస్ చాలా ఎక్కువ వస్తాయండి. వాటి వల్ల మన పాదుల మీద ఉన్న పురుగులు కూడా అవి చక్కగా తినేస్తాయి. ఇవి తినడానికి వచ్చినప్పుడు ఆ పని కూడా చేసుకుంటే మనం వాటికి కూడా ఆశ్రయం ఇస్తున్నట్టు అవుతుంది. ఇగోండి వాటర్ కూడా పెడతాను నేను.
రాధా గారు, అంటే మీ టెర్రస్ గార్డెన్లో ఇప్పుడు రకరకాల మొక్కలు పెంచుతున్నా ఉన్నారు కదా, వీటన్నిటికీ అంటే ఎట్లాంటి కంటైనర్స్ని ఉపయోగించారు మీరు?
అవును,
అంటే కుండీలు కానీ?
ఆల్ వెరైటీస్ అండి, అన్ని రకాలు ఉన్నాయి. గ్రో బ్యాగ్స్, ఇంకా 20 లీటర్స్ పెయింట్ బకెట్స్ ఉంటాయి కదా, అవి అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఎక్కువగా స్టార్టింగ్ అవే ఎక్కువ తీసుకున్నాము, కొంచెం బల్క్లో తక్కువలో తీసుకున్నాము. సిమెంట్ గోళాలు, ఇంకా మట్టి గోళాలు, 100 రూపీస్ టబ్స్, 50 రూపీస్ టబ్స్, ఇంకా 200 రూపీస్ డ్రమ్స్ ఉన్నాయి కదా, అది సగం చేసి ఫ్రూట్ వెరైటీస్ కోసం.
ఇవి ఫ్రూట్ వెరైటీస్ కోసం.
ఇవి రీసెంట్గా అంటే 2 years అయింది రండి, స్టార్టింగ్ నుంచి ఇవి లేవు, 2 years అయింది.
ఇప్పుడు ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి అంటే ఎన్ని ఇయర్స్ అయ్యి ఉండొచ్చు?
6 years పైన అయిపోయిందండి.
దీనిలో అంటే మీకు ఏదైనా ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా terrace gardening చేసేటప్పుడు?
ఉన్నాయండి. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ప్రేమగా పెంచుకున్న మొక్క అమాంతంగా చనిపోవడం కూడా జరిగింది నాకు. అది మన ఫాల్టే అనేసి ఆ తర్వాత తెలుసుకున్నాను. ఈ డ్రమ్స్ మనం పెట్టుకునేటప్పుడు, డ్రమ్స్ పెట్టుకునేటప్పుడు మనం కొత్తగా తెచ్చిన మొక్క అయితే మటుకు ఇలాంటి దాంట్లో పెట్టకూడదు.
ఇప్పుడు 200 లీటర్స్ డ్రమ్స్లో.
ఎందుకంటే దానికి సరిపడా చిన్న మొక్క ఉంటుంది కాబట్టి దానికి సరిపడా బకెట్లో వేసుకొని కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత దీంట్లోకి మార్చుకోవాలి. నేను కొత్త వేయలేదు, కానీ నేనేం చేశానంటే ఆ 20 లీటర్స్ బకెట్కి 4 హోల్సే పెట్టాను. దీనికి కూడా 4 పెట్టడం వలన ఆ మట్టి కూరుకుపోయి కింద నుంచి కుళ్ళిపోయింది అనమాట.
అంటే ఫుల్గా వాటర్ డ్రైన్ అవ్వలేదు అంటే.
డ్రైన్ అవ్వలేదు, రూట్స్ నుంచి కుళ్ళిపోయి ఎందుకు చనిపోతుందో తెలియలేదు మాకు. అంటే మొత్తం చెట్టు నిండా కాయలతో ఉన్న మొక్కలు నాకు 2-3 అలా చనిపోయి,
అదేలేండి, ఎక్సెస్ వాటర్ అంతా బయటికి వెళ్ళాల్సింది అలానే ఉండిపోయి
అది నా ఫాల్టే. ఎవరికైనా కొత్తగా పెట్టుకోవాలనుకునేటప్పుడు మటుకు డ్రమ్స్ చాలా ఎక్కువ హోల్స్ పెట్టుకోండి, కిందన కంటైనర్కి తగ్గట్టుగా ఎక్కువ హోల్స్ పెట్టుకొని దానికి తగ్గ మనం ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే సరిపోద్ది.
అంటే ఆ కంటైనర్కి తగ్గట్టుగా ఉండాలి. ఓకే.
నాకు ఈ డ్రమ్ అలాగే ఖాళీ అయితే దీంట్లోని క్రీపర్స్ అందాక పెట్టాను అనమాట.
మీరు ఒకసారి అంటే మొక్క కానీ సీడ్ కానీ నాటిన తర్వాత ఆఫ్టర్ 1 మంత్ మీరు కొన్ని పోషకాలు అందిస్తూ ఉన్నారు. అంటే వాటికి గ్రోత్ కోసం కానీ లేదంటే ఈల్డ్ మంచిగా రావడానికి ఏమేమి అందిస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు?
ఫ్రూట్ ఫర్మెంటెడ్ లిక్విడ్ నేను ఎప్పుడు చేసుకుంటానండి, మస్ట్గా ఉంటుంది. అదైతే 1 మంత్కి ఒకసారి Juice, ఏదైనా స్వీట్ ఫ్రూట్ తోటి మనం బెల్లం కలిపి చేసుకోవాలి.
Fruit fermented juice. ఓకే.
అదైతే ఇస్తాను ప్రతి మొక్కకి. దేని 1 మంత్కి.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు?
మళ్ళీ మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి అస్సలు వేస్ట్ చేయకుండా అవి ఒక బకెట్లో వేసి ఉంచుతాను.
ఇంకా ఏమి ఇస్తున్నారు?
చిన్న బెల్లం ముక్క వేసి ఉంచుతాను. మనం వెజిటేబుల్స్ అవి వస్తాయి కదా, అవి కూడా వేసి ఉంచేస్తాను. అవి కూడా 15 డేస్కి ఒకసారి. నేనైతే పొట్టుపప్పు వాడుతానండి, మినప్పప్పు. అది వారం వారం కడుగుతాను, అదొక పెద్ద బకెట్కి వస్తుంది. అవి ఇవి అన్నీ కలిపి 15 డేస్కి ఒకసారి మస్ట్గా ఇస్తానండి. చాలా హెల్తీగా పెరుగుతాయి వాటి వల్ల.
మరి వీటి వరకైనా ఇంకేమైనా ఇస్తున్నారా?
ఇంకా జీవామృతం
అంటే మీరు జీవామృతం అంటే బయట ఎక్కడి నుంచి అన్నా తెచ్చుకుంటున్నారా ఫార్మర్స్ నుంచి?
అంటే మాకు గ్రూప్స్లోని ఫార్మర్స్ దగ్గర నుంచి తెప్పిస్తారండి.
ఓకే,
ఫస్ట్లో చేసుకున్నాను, అది కొంచెం ప్రాసెస్ కాబట్టి మనం కొంచెం తక్కువ దానికి అంత చేసుకోలేమేమో అనిపించి వాళ్ళు ఎప్పుడైతే ఆర్డర్ పెట్టేసుకుంటున్నాను.
తెప్పించుకుంటున్నారు ఫార్మర్స్ దగ్గర నుంచి.
గార్డెనింగ్ గ్రూప్స్లో ఉన్నాను, అక్కడి నుంచి తెప్పించుకుంటాను. పశువుల ఎరువు అయితే ఎక్కువ వాడతానండి. పశువుల ఎరువు వల్ల మనకి ఏం వాడకపోయినా కూడా పశువుల ఎరువు వాడితే చక్కగా వస్తాయి, హెల్తీగా వస్తాయి. పురుగులకు నేను వేప నూనెనండి మోస్ట్లీ చేత్తో తీసేస్తాను. మనం డైలీ వాటరింగ్ చేసినప్పుడు చెక్ చేసుకుంటూ ఉండి ఆకు కింద బాగాన చిక్కుడు పాదుకైతే ఆకు కింద బాగా ఉండి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇలా వస్తే
ఎగ్స్, ఇవి క్యాటర్పిల్లర్ రావడానికి ఎగ్స్ అన్నమాట. మనం ఈ స్టేజ్లో తీసుకుంటే అంత హడావిడి ఉండదు, తీసి మనం పడేసుకోవచ్చు. ప్రతి ఆకుని నేను చెక్ చేసుకుంటాను. మనం పడేస్తే మనకి ఇంక అసలు రాదు.
ఇవి తీసేసి పడేస్తారు. ఇంకా ఏమన్నా చేస్తున్నారా ఎక్కువ?
వేప నూనె స్ప్రే చేసుకోవడమే 15 డేస్కి ఒకసారి, వచ్చినా రాకపోయినా కూడా స్ప్రే చేసేస్తాను. ఇవి మటుకు ఇది మనం ఎంత చూసుకున్నా క్యాటర్పిల్లర్ అయిన తర్వాత స్ప్రెడ్ అయిపోద్ది అనమాట.
అదే
ఇది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి.
మరి అంటే గ్రౌండ్ లెవెల్లో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, అక్కడ ఏమేమి మొక్కలు పెంచుతున్నారు?
గ్రౌండ్ లెవెల్లో మన గ్రేప్స్ వేసానండి. గ్రేప్స్ చాలా హెల్దీగా వస్తాయి. నాకు గ్రేప్స్ రాదా అని మా గ్రూప్స్లో కూడా పేరు అనమాట.
ఓకే.
ఎందుకంటే మన వైజాగ్లో గ్రేప్స్ అసలు పండవు అనుకుండేవారు. నాకు కూడా అలాగే చెప్పారు చాలామంది, కానీ నాకు బాగానే వచ్చాయి.
ఓకే.
నా ద్వారా చాలామందికి స్టెమ్ కటింగ్స్ ఇచ్చాను కూడా. ఇంకా పపాయా ప్లాంట్ ఉంది, ఫుల్ ఫ్రూట్స్తో ఉంది. దానిమ్మ, నేరేడు, సీతాఫలం, ఇంకా దేవుడికి కావాల్సిన మందార పువ్వులు అన్నీ కిందన ఉంటాయి అన్నమాట.
నేను మీ ఇంటి ఎంట్రన్స్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నట్టున్నాయి.
ఆర్నమెంటల్ ఉంటాయండి చాలా. అంటే ఎక్కువ ప్రాపగేట్ చేయడం నాకు ఇంట్రెస్ట్. ఎవరైనా వచ్చినా కూడా అదే గిఫ్ట్, బొట్టు పెట్టి అది గిఫ్ట్ కింద ఇచ్చేలాగా నేను ప్రాపగేట్ చేసి ఉంచుకుంటాను.
ఓకే. ఓవరాల్గా అంటే ఈ టెర్రస్ గార్డెన్ వల్ల మీకు ఎటువంటి సాటిస్ఫాక్షన్ కనపడింది?
హెల్తీ చాలా బాగున్నా, అంటే ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం, హ్యాపీగా ఉండగలుగుతున్నాము. మెయిన్ మార్నింగ్ వస్తే అలా ఆహ్లాదకరంగా వాటరింగ్ చేసి అలా మొక్కల్లో తిరుగుతుంటే ఆ ఆనందమే వేరండి. అది చెప్పలేం మాటల్లో, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది.
ఓకే అండి. అంటే ఈరోజు అంటే మీ టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నింటినీ చూపించారు. అలానే ఏ విధంగా పెంచుతున్నారు అనే విషయాలు కూడా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు.
Thanks అండి, మీరు కూడా మా గార్డెన్ని సూట్ చేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.